కొట్టారు, ఈడ్చుకుని వచ్చారు, పశువుల దొడ్డిలో వేశారు, బట్టలు చించేశారు, కొరడా దెబ్బలు కొట్టారు, చిత్రహింసలు పెట్టారు, జైల్లో అరెస్ట్ చేశారు, బొండాలతో బిగించేశారు. ఇంత చేసిన వాళ్ళు తెల్లారేసరికి నిజం తెలుసుకొని వాళ్ళకు విడుదల కలుగజేశారు. ఆ రాత్రికాల సమయంలో దేవుడి యొక్క కార్యం జరగవలసిన ఉన్నంత వరకు, అంటే అధికారుల యొక్క రక్షణ కార్యక్రమం అయ్యే వరకు కూడా పావురములాగా ప్రవర్తించిన ఒక పౌలు తెల్లారిన తర్వాత ఏ అధికారులు అయితే హింసించారో, దూషించారో, తీర్పు తీర్చారో వాళ్ళందరికీ కూడా ఎంత చక్కటి సమాధానం చెప్తున్నాడు. మేము రోమీయులు అని తెలిసి మా మీద ఇలా చేస్తావా, మేము రోమీయులం కదా, మమ్మల్ని ఇలా హింసిస్తావా అనగానే భటులకు భయం వేసి న్యాయాధిపతులకు చెప్తారు. న్యాయాధిపతులు ఉన్న పలానే వచ్చేసి బతిమలాడుకుంటారు, వేడుకుంటారు. ఓకేనండి. చూడండి, అక్కడ జరిగిన ఒకే ఒక సంఘటనలో పౌలు గారు సిచ్యువేషన్ బేస్గా పాములాగా యుక్తిగా ఉండి తను తాను తప్పించుకునేటట్టు చేసుకున్నారు. అలాగే పావురములాగా నిష్కలంకం కలిగి ఉండి దేవుడి యొక్క సువార్త ప్రకటిస్తూ ఒక కుటుంబాన్ని యావత్తు కూడా బాప్తిసం ఇప్పించారు.